Om namah shivaya. మాకు నిన్న గైరమ్మని పెట్టారు. శనివారం పద్దెనిమిదో తారీఖు శనివారం పెట్టారు గైరమ్మని. పొలంలోకి వెళ్ళి ఇలా ముందుగా వెళ్ళి డప్పులతో వెళ్ళి దుబ్బి అనేది తీసుకొస్తారన్నమాట. ఇటు సైడ్ దుబ్బి అంటారు. అది తీసుకొచ్చి మళ్ళీ కంసాల వాళ్ళ ఇంటికి వెళ్ళి అది ఇచ్చేసి అక్కడి నుంచి గైరమ్మని తీసుకొస్తారు. ఇది స్టార్టింగ్ ఇలా తీసుకెళ్తారు. ఈ రోజు నుంచి నెల రోజుల వరకు ఉంచుతారు. రెండు నెలకు రోజు తక్కువ చేసి తల్లిది అనేది అత్తగారింటికి అనుపుతారనమాట. అప్పుడు సారే సీర పెట్టి బాగా చేస్తారు. చాలా బాగుంటుంది. పూర్తిగా వాచ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్ చేసుకోండి. షార్ట్ వీడియో పెట్టాను. గైరమ్మ పెట్టిన రోజు ఫుల్ వీడియో పెడతాను. సారీ అంతనా. ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేస్తారు. చిన్న పెద్ద అనే భేదం లేకుండా అందరూ కూడా కలిసి మెలిసిగా చేస్తారు అంతానా. ఏ పండగ చేసినా అలాగే చేస్తారు. పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మా ఊరు అబ్బాయిలు అందరూ కుర్రోళ్ళు చాలా బాగా చేస్తారు అన్నిట్లో కూడాను. బాయ్ ఫ్రెండ్స్, పూర్తిగా వాచ్ చేయండి.